Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మేడం, మీరు రాకపోయి ఉండుంటే సార్ మమ్మల్ని చంపేసి ఉండేవాళ్ళు అని చెప్పి వైకుంఠం జానుకి చెప్తూ ఉంటాడు. జైసార్కి మనుషుల కన్నా మనుషుల ప్రాణాల కన్నా డబ్బే ముఖ్యమా వైకుంఠం అని జాను అడుగుతూ ఉంటుంది. సార్ ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ప్రవర్తిస్తూ ఉంటారు. సార్ ప్రవర్తన గురించి ఎవరూ ఏమీ చెప్పలేం మేడం, కానీ ఒక్క విషయం మాత్రం చెప్పగలను, మీరు ఎవరితో క్లోజ్గా ఉన్నా కూడా సార్ తట్టుకోలేవరు అని చెప్పి వైకుంఠం చెప్తూ ఉంటాడు. పాపం అందుకేనేమో విశ్వాని జై సార్ హేట్ చేసేవాళ్ళు. విశ్వాని నా నుంచి దూరం చేయడం కోసం సార్ చాలా ప్రయత్నాలే చేశారు అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. మేడం జాగ్రత్తగా ఉండండి జై సార్తో, ఇంతకు మించి మీకు ఏమీ చెప్పలేం మేడం అని వైకుంఠం భాగ్యం జానుకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. జై సార్ గురించి ఏదో చెప్పాలని విశ్వ చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ సమయానికి జై సార్ వచ్చి అడ్డుకునేవాళ్ళు. అసలు జై సార్ గురించి విశ్వకి ఏం తెలుసో తెలుసుకోవాలి అని చెప్పి జాను మనసులో అనుకుంటుంది. ఇక మరోవైపు రక్తంతో ఉన్న ఖుషి డ్రెస్సు చూడగానే ఖుషి అని చెప్పి గట్టిగా ఏడుస్తూ డ్రెస్సుని అక్కడే విసిరి కొట్టి కోపంగా బసవరాజ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. బామ్మ అటు చూడండి, ఆ తులసి ఖుషి కోసం వెతుకుతూ వెతుకుతూ ఏడుస్తుంది. అది ఏడుస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని కనిష్క చెప్తూ ఉంటే, నాకు కూడా దాని ఏడుపు చూస్తుంటే సంతోషంగా ఉంది కనిష్క అని బామ్మ చెప్తూ ఉంటుంది. నాపై కోపంతో అభంశుభం తెలియని ఖుషిని చంపాలనుకుంటారా? ఇప్పుడే నువ్వు చేసిన కుట్రను బయట పెడతాను అని చెప్పి తులసి ఏడుస్తూ మండపం మీదున్న బసవరాజు దగ్గరకు వెళ్తుంది. ఏంటమ్మా తులసి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. కపట నాటకం బాగానే ఆడుతున్నావు అని చెప్పి తులసి అంటుంది. కపట నాటకం ఆడటం ఏంటమ్మా అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. మర్యాదగా ఖుషి ఎక్కడ ఉందో చెప్పు అని తులసి బసవరాజు షర్ట్ పట్టుకుంటుంది. ఇంక దాంతో బసవరాజు షాకింగ్గా తులసి వైపు చూస్తూ ఉంటాడు. అమ్మ తులసి ఏం చేస్తున్నావు? షర్టు వదిలమ్మా ముందు అని బసవరాజు అంటూ ఉంటాడు. నువ్వు ఎన్ని నాటకాలు వేసినా కూడా నేను నిన్ను నమ్మను. నాకు మొదటి నుంచి నీపై అనుమానమే ఉంది. నువ్వు మారిపోయా అని చెప్పగానే నేను నమ్ముతా అనుకున్నావా? నా ఖుషి ఎక్కడా అని తులసి అడుగుతూ ఉంటుంది. అప్పుడే సిద్ధు ఖుషిని తీసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. తులసి బసవరాజు షర్ట్ పట్టుకోవడం చూసి తులసి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో తులసి వెనక్కి తిరిగి చూస్తుంది. ఏం చేస్తున్నావు నువ్వు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నా ఖుషిని నా ఖుషిని మీ నాన్నే ఏదో చేశాడు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక సిద్ధు కోపంగా తులసి దగ్గరకు వెళ్ళి తులసి చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, ఖుషి అదిగో అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తులసి పరిగెత్తుకుంటూ ఖుషి దగ్గరకు వెళ్ళి, ఖుషి నీకేం కాలేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నాకేం కాలేదమ్మా, సంతోష్ మావయ్య నన్ను షాప్కి తీసుకెళ్ళాడు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. మరి నీ డ్రెస్సు నీ డ్రెస్సు మీద రక్తం ఉంది కదా ఖుషి అని చెప్పి తులసి ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. అది రక్తం కాదమ్మా, డ్రెస్సు మీద జ్యూస్ పడింది, అందుకే డ్రెస్ చేంజ్ చేసుకుని షాప్కి వెళ్ళాను అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు తులసి దగ్గరకు వచ్చి, ఇప్పటికైనా నిజం తెలిసిందా తులసి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏమండి నన్ను క్షమించండి అని తులసి అంటూ ఉంటుంది. నువ్వు క్షమాపణ అడగాల్సింది నన్ను కాదు తులసి, మా నాన్నని అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు పర్వాలేదురా అని బసవరాజు అంటూ ఉంటాడు. ఇందాకల మావయ్య ఖుషీని చంపేస్తానని కనిష్క బామ్మతో చెప్పటం నేను విన్నాను, కానీ ఖుషీ క్షేమంగానే ఉంది. మావయ్య ఎందుకలా మాట్లాడుంటారు? కావాలని మాట్లాడారా, లేకపోతే నన్ను నమ్మించి మోసం చేయడం కోసం అలా మాట్లాడారా అని తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఏం చూస్తున్నావు తులసి, మా నాన్నకు క్షమాపణ చెప్పు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక దాంతో తులసి మండపం మీదకు వెళ్ళి బసవరాజు కాళ్ల మీద పడి నన్ను క్షమించండి మావయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. పర్వాలేదులేమ్మా, ఖుషీపై ఉన్న ప్రేమతో అలా చేశావని నేను సర్దుకుంటాన్లే అని చెప్పి బసవరాజు అంటాడు. చూసావా, మా నాన్నని ప్రతిసారి అనుమానిస్తుంటావు, కానీ మా నాన్న నీ గురించి ఎంత మంచిగా ఆలోచించారో అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు, గెస్ట్లందరి ముందు ఏంట్రా ఇక ఈ విషయాన్ని వదిలేరా అని చెప్పి బసవరాజు అంటాడు. తులసి తరపున నేను కూడా మీకు క్షమాపణ చెప్తున్నాను నాన్న అని చెప్పి సిద్ధు అంటాడు. ఒరే సిద్ధు లోపలికి వెళ్ళరా, ఇక చాలే గాని అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక తులసి ఏడుస్తూ మండపం మీద నుంచి కిందికి రాగానే, తులసి ఏం చేశావు నువ్వు, అర్థమైందా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అది కాదమ్మా, అది కాదు అని తులసి లక్ష్మిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. మీ మామయ్య మంచివాళ్ళు కాబట్టి సరిపోయింది, లేదంటే ఇప్పుడు ఎంత గొడవ జరిగేది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఆయన మంచి వాళ్ళలాగా నటిస్తున్నారు, ఏదో ఒకరోజు ఆయన నటన మీ అందరికీ అర్థమవుతుంది అని తులసి మనసులో అనుకుంటుంది. ఇదేంటి మామయ్య తులసిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తాడనుకుంటే ఇంట్లో నుంచి బయటకు గెంటేయకుండా తులసికి సపోర్టుగా మాట్లాడాడు, నాకు అసలు నచ్చలేదు అని చెప్పి కనిష్క కోపంగా రూమ్లోకి వెళ్తుంది. ఇక గెస్ట్లు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక బసవరాజు కనిష్క రూమ్లోకి వెళ్ళి, ఏంటమ్మా కనిష్క అంత కోపంగా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీరు చేసింది నాకు నచ్చలేదు మావయ్య, ఆ తులసిని శాశ్వతంగా ఇంటి నుంచి గెంటేస్తారనుకున్నాను అని కనిష్క అంటుంది. ఏంటమ్మా అంత ఈజీ అనుకుంటున్నావా తులసిని నా కొడుకు మనసులో నుంచి ఈ ఇంట్లో నుంచి బయటకు గెంటేయడం?
ఆ తులసి నన్ను అపార్థం చేసుకుంటుందని, నన్ను అనుమానిస్తుందని, అవమానిస్తుందని సిద్ధుని నమ్మించాలి. సిద్ధువే శాశ్వతంగా ఆ తులసిని మెడపట్టి బయటికి గెంటేలా చెయ్యాలమ్మా. అంతేకాని మనం కోప్పడితే సిద్ధు తులసిని ఇంట్లో నుంచి బయటకు పంపించడు. సిద్ధువే తులసిపై కోప్పడాలి. ఇలా మనం కొన్ని చేస్తూ ఉంటే సిద్ధుకి తులసిపై కోపం వస్తుంది. సిద్ధువే తులసిని మెడపట్టి బయటికి గెంటేస్తాడమ్మా. అప్పటి కోసం కాస్త వెయిట్ చెయ్యాలమ్మా అని బసవరాజు కనిష్కకు చెప్తూ ఉంటాడు. అవును మోయా, మీరు చెప్పింది కూడా కరెక్టే. లాస్ట్ టైం మనందరం అలానే చేస్తే సిద్ధు తులసిని ఇంట్లో నుంచి బయటికి పంపించి మళ్ళీ తీసుకొచ్చాడు కదా. అలా జరగకుండా ఉండటం కోసం మీరు కరెక్ట్ ప్లాన్ చేశారు మోయా అని చెప్పి కనిష్క అంటుంది. ఇక మరోవైపు జాను ఒంటరిగా కూర్చొని ఈరోజు ఎలాగైనా సరే విశ్వాని కలవాలి అని మనసులో అనుకుని విశ్వాకి ఫోన్ చేస్తుంది. విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి జాను ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను బాగానే ఉన్నానురా, నువ్వెలా ఉన్నావు అని విశ్వాని జాను అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగానే ఉన్నాను జాను అని విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, నిన్ను కలవాలరా అని జాను అంటూ ఉంటుంది. ఎక్కడ కలుద్దాం జాను, మనం కాలేజ్ డేస్లో ఎప్పుడు కలుసుకునే ప్లేస్లో కలుద్దామా అని విశ్వ అడుగుతూ ఉంటాడు. లేదురా, గుడిలో కలుద్దాం అని చెప్పి జాను అంటుంది. ఎక్కడ గుడిలో అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. మా ఇంటికి దగ్గరలో అమ్మవారి గుడి ఉంది కదా, అక్కడికి రా విశ్వ అని జాను చెప్తూ ఉంటే సరే జాను అని చెప్పి విశ్వ అంటాడు. ఇక జాను గుడికి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే భాగ్యం జాను దగ్గరకు వచ్చి మేడం ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. గుడికి వెళ్తున్నాను భాగ్యం అని జాను చెప్తూ ఉంటుంది. వద్దు భాగ్యం, నేను నా ఫ్రెండ్ని కలవటానికి వెళ్తున్నాను, నా ఫ్రెండ్ ద్వారా కొన్ని నిజాలు తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. మీ ఫ్రెండ్ అంటే ఆ విశ్వనా మేడం అని చెప్పి భాగ్యం అడుగుతూ ఉంటుంది. అవును భాగ్యం, విశ్వాని కలవటానికే వెళ్తున్నాను. జై సార్కి విశ్వాని కలవటం ఇష్టం ఉండదు కదా, అందుకే గుళ్ళో కలుస్తాను అని చెప్పి భాగ్యానికి జాను చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి భాగ్యం అంటుంది. ఇక జాను గుడికి బయలుదేరుతుంది. విశ్వ కూడా జాను చెప్పిన గుడికి వస్తూ ఉంటాడు. ఇక మరోవైపు జైనందన్ చాలా సంతోషంగా ఇంటికి వచ్చి జాను జాను అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఈరోజు యాభై కోట్ల టెండర్ మనకే వచ్చిందని జానుకి చెప్పాలి. పొద్దున కూడా జానుపై కోపడి ఆఫీస్కి వెళ్ళాను అని జైనందన్ మనసులో అనుకుంటాడు. ఇక జానుని పిలుస్తూ ఉంటే జాను పలకకపోవడంతో భాగ్యం దగ్గరకు వెళ్ళి మేడం ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. గుడికి వెళ్ళారు అని చెప్పి భాగ్యం చెప్తూ ఉంటుంది. జాను గుడికి వెళ్ళిందా, అది కూడా నాకు చెప్పకుండా అని జయనందన్ మనసులో అనుకుంటాడు. అనవసరంగా మేడం గుడికి వెళ్ళారని ఇతనికి చెప్పానే, ఇతను గుడికి వెళ్తే ఆ విశ్వ జాను మేడం మాట్లాడుకోవటం చూస్తాడే, అసలే ఇతను మూర్ఖుడు అని చెప్పి భాగ్యం మనసులో అనుకుంటుంది. సరే భాగ్యం, నేను కూడా గుడికి వెళ్తున్నాను అని జయనందన్ భాగ్యానికి సైగ చేసి అక్కడి నుంచి గుడికి బయలుదేరతాడు. ఇక మరోవైపు జాను దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటే అదే సమయానికి విశ్వ జాను అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. రా విశ్వ, నీతో చాలా విషయాలే మాట్లాడాలి అని చెప్పి జాను అంటుంది.
జాను, ఆ రోజు నేను ఏ తప్పు చేయలేదు జాను, నువ్వు నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నావు అని విశ్వ అంటూ ఉంటాడు. నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు విశ్వ. జై సార్ కనిపించట్లేదని మనమంతా పొరపాటు పడ్డాము. జై సార్ ఇంట్లోనే ఉండి మనందరినీ గమనిస్తున్నారు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను, నువ్వు చెప్పేది నిజమా అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. అవునరా విశ్వ, జై సార్ కనిపించట్లేదని ఒక గంటలో వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తామని పోలీసు వాళ్ళు నాకు ఫోన్ చేశారు. నువ్వు అక్కడే ఉంటే నిన్ను పోలీసులు ఎక్కడ అరెస్ట్ చేస్తారోనని నిన్ను తిట్టి కొట్టి అవమానించి ఇంట్లో నుంచి బయటకు పంపాన్రా అని జాను చెప్తూ ఉంటుంది. జై సార్ ఇంట్లో ఉండి మనల్ని గమనించడం ఏంటి జాను అని విశ్వ అడుగుతూ ఉంటాడు. జై సార్ గురించి చాలా నిజాలే తెలుసుకున్నాను, అసలు అవన్నీ నమ్మాలో నమ్మ వద్దో కూడా అర్థం కావట్లేదు విశ్వ అని జాను చెప్తూ ఉంటుంది. నమ్మాలి జాను, నువ్వు తెలుసుకున్న నిజాలన్నీ కూడా నిజాలే అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. ఏంట్రా విశ్వ నువ్వు మాట్లాడేది అని జాను అడుగుతూ ఉంటుంది. అసలు మీ పెళ్ళే ఒక నాటకం తెలుసా? నీకు జై సార్కి జాతకాలే కలవలేదు జాను. మీ ఇద్దరికీ పెళ్లి జరిగితే నువ్వు చనిపోతావని పంతులు గారు చెప్పారు. అయినా కూడా అవేమీ వినిపించుకోకుండా పంతులు గారిని చంపేస్తానని బెదిరించి పెట్టుడు ముహూర్తం పెట్టించాడు ఆ జయనందన్. నాకు ఆ విషయాలన్నీ తెలిసి నీకు చెప్పాలని చాలాసార్లే ప్రయత్నం చేశాను, కానీ ప్రతిసారి ఆ జై అడ్డుకుంటూ వచ్చాడు. ఒకరోజు గుడిలో నీకు నిజం చెప్పాలనుకుంటే నన్ను కోనేటిలోకి తోశాడు. నిన్ను నన్ను శాశ్వతంగా దూరం చేయడం కోసం నన్ను లోయలోకి తోసి చంపేయాలనుకున్నాడు. కానీ అనుకోని కారణాలతో జయ్యే లోయలో పడిపోయాడు. చనిపోయాడేమో అనుకున్నాను, కానీ ఇంట్లో ఉండి ఇంత నాటకం ఆడతాడని అనుకోలేదు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. జై సార్ ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నారో అర్థం కావట్లేదు విశ్వ. జై సార్ నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో, కానీ నాతో ఎవరైనా మాట్లాడితే అస్సలు తట్టుకోలేకపోతున్నారు. జై సార్ ప్రవర్తన నాకు అర్థం కావట్లేదు అని జాను అంటూ ఉంటుంది. అది ప్రేమ కాదు జాను, ధృతరాష్ట్ర ప్రేమ. ఆ ధృతరాష్ట్రుడి ప్రేమ నుంచి నువ్వు బయటపడాలి. ఆ జై నీ మెడలో కట్టిన పసుపు తాడిని తెంచి వాడి మొహం మీదే విసిరి కొట్టి ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చే జాను. ఈరోజు ప్రాణ స్నేహితుడైన నన్ను నిన్ను వేరు చేయాలని చూశాడు. రేపటి రోజున నీ తల్లిదండ్రులను, మీ అక్కను, మీ అన్నయ్యలను నీ నుంచి దూరం చేయాలని చూస్తాడు. అందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా జాను? వాళ్ళందరికీ దూరం అవుతావా అని విశ్వ అడుగుతూ ఉంటాడు. అప్పుడే జయనందన్ గుడి దగ్గరకు వస్తాడు. లేదురా విశ్వ, నేను ఎట్టి పరిస్థితుల్లో నా కుటుంబానికి దూరం అవ్వాలనుకోవట్లేదు అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అయితే ఆ జై గడికే దూరం అవ్వు అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే జై జాను దగ్గరికి రావటం విశ్వ గమనిస్తాడు. జాను, ఆ జై ఇటే వస్తున్నాడు, నేను గుడికి వచ్చినట్టు ఆ జైకి తెలుసా అని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటాడు. లేదురా, నేను చెప్పలేదు అని చెప్పి జాను అంటుంది. సరే జాను, వాడు నన్ను చూడలేదు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను, జాగ్రత్త అని చెప్పి విశ్వ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెనక నుంచి జయనందన్ వచ్చి జాను మీద చెయ్యి వేస్తాడు. జాను ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా జయనందన్ ఉంటాడు. సార్ మీరేంటిక్కడ అని జాను అడుగుతూ ఉంటుంది. నువ్వు గుడికి వచ్చావని భాగ్యం చెప్పింది, అందుకే వచ్చాను జాను అని చెప్పి జయనందన్ అంటాడు.
రండి సార్, మన పేరు మీద అర్చన చేపించుకుందాం అని చెప్పి జాను కంగారు పడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు వస్తారు. అర్చన అభిషేకమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అప్పుడు జయనందన్, పంతులు గారు, నాకు జానుకి పెళ్ళయి ఆరు నెలలు పైగా అవుతుంది. మా ఇద్దరికి తొలి రాత్రి జరగలేదు. మంచి ముహూర్తం పెట్టండి అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం బాబు అని చెప్పి పంతులు గారు పంచాంగం తీసుకొచ్చి పంచాంగం చూసి, ఈరోజు రాత్రికి దివ్యమైన ముహూర్తం ఉంది. ఈరోజు రాత్రికి మీరిద్దరూ ఒక్కటైతే పండంటి బిడ్డ పుడతాడు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు, ఈరోజు రాత్రికే మా ఇద్దరికి కార్యం జరుగుతుంది అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. జాను అర్థమైంది కదా, రా వెళ్దాం అని చెప్పి జయనందన్ జానుని తీసుకొని ఇంటికి వస్తాడు. జాను వెళ్ళి రెడీ అవ్వు, పంతులు గారు చెప్పిన ముహూర్తానికి ఎక్కువ సమయం లేదు అని చెప్పి జయనందన్ అంటాడు. అప్పుడే అటుగా వెళ్తున్న భాగ్యాన్ని చూసిన జయనందన్, భాగ్యం ఈరోజు నాకు జానుకి తొలి రాత్రి, జానుని దగ్గరుండి నువ్వే రెడీ చేయి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక భాగ్యం జానుని తీసుకుని రూమ్లోకి వెళ్తుంది. మేడం ఈ చీర కట్టుకోండి అని చెప్పి భాగ్యం చెప్తూ ఉంటే జాను చీర కట్టుకుంటుంది. భాగ్యం దగ్గరుండి జానుని రెడీ చేస్తుంది. మరోవైపు జయనందన్ కూడా రెడీ అవుతూ ఉంటాడు. మేడం ఈరోజు మీకు జైసార్కి తొలి రాత్రి జరిగిందంటే ఇక మీరు ఈ ఇంట్లో నుంచి బయట పడలేవరు. ఈ జైసార్ చెరలోనే మీరు బందీ అయిపోతారు అని భాగ్యం చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయమంటావు భాగ్యం అని జాను అడుగుతూ ఉంటుంది. ఈ జై నుంచి తప్పించుకొని పారిపోండి మేడం అని చెప్పి భాగ్యం చెప్తూ ఉంటుంది. జై సార్ గురించి రోజుకొక నిజం తెలుస్తుంటే జై సార్కి దూరంగా ఉండటమే మంచిదనిపిస్తుంది అని చెప్పి జాను అంటుంది. అప్పుడే వైకుంఠం వచ్చి, మేడం ఇంకా ఆలస్యం చేయొద్దు, వెళ్ళండి మేడం అని చెప్పి చెప్తూ ఉంటాడు. జై సార్కి ఎటువంటి అనుమానం రాకుండా నేను చూసుకుంటాను అని వైకుంఠం చెప్తూ ఉంటే, సరే వైకుంఠం నేను పారిపోతున్నాను అని చెప్పి జాను అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ రెడీ అయ్యి, జాను ఏంటి ఇంకా రూమ్లోకి రాలేదు, నా జానుని నేనే రెడీ చేసి తీసుకొస్తాను అని జాను రూమ్లోకి వెళ్తాడు. జాను కనిపించకపోవడంతో ఏ భాగ్యం జాను ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకు తెలీదు అని భాగ్యం చెప్తూ ఉంటే, మర్యాదగా చెప్తావా లేదంటే చంపేయమంటావా అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. జాను మేడంకి తొలి రాత్రి ఇష్టం లేక పారిపోయారు అని చెప్పి భాగ్యం సైగ చేసి జయనందన్కి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో జయనందన్ జానుని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక జాను భయపడుతూ ఇంటి నుంచి బయటకు వచ్చి ఒక ఆటో స్టాండ్ దగ్గరకు వెళ్ళి ఆటోలో దాక్కుంటుంది. అప్పుడే జయనందన్ ఆటో స్టాండ్ దగ్గరకు వచ్చి కార్ ఆఫ్ చేసి జాను ఫోటో చూపించి ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆ ఆటోలో ఉంది ఆ అమ్మాయే అని చెప్పి ఆటో డ్రైవర్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో జయనందన్ కోపంగా గన్ను తీసుకుని జాను దగ్గరకు వెళ్ళి, జాను ఆటో దిగు అని చెప్పి గన్నుని జానుకి గురి పెడతాడు. ఇక జాను భయపడుతూ ఆటో దిగి జయనందన్తో వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.